Hi friends, welcome to Rithika's Kitchen. ఈరోజు నేను చెకోడీలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మా వీడియో చూసే ముందు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు 1 కేజీ బియ్యం పిండి తీసుకున్నాను. అందులో 1 టీ స్పూన్ నువ్వులు, హాఫ్ టీ స్పూన్ ఓమా, 1 టేబుల్ స్పూన్ కారం, 2 టీ స్పూన్ల సాల్ట్ వేసుకొని అంతా ఇలా కలిసేటట్టుగా కలుపుకోండి. ఇప్పుడు ముందుగానే గరం చేసి పెట్టుకున్న నీళ్ళని కొంచెం కొంచెం పోసుకోండి. పోసుకొని ఇలా గట్టిగా పిండి ముద్దలాగా చేసుకోండి. నేను అప్పాల వీడియో కూడా మన ఛానల్లో పెట్టానండి. మీరు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి ఆ వీడియో కూడా. ఇప్పుడు కొంచెం పిండి ముద్దను తీసుకొని ఇలా పీట పైన ఎంత వీలైతే అంత సన్నగా తాల్చుకోవాలి. ఇలా తాల్చుకున్న తర్వాత రౌండ్గా చేసుకొని ఇలా గట్టిగా ఊడిపోకుండా ఒత్తుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలానే అన్నీ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. పిండిని ఎంత ఎక్కువసేపు ఒత్తుకుంటే మనకు చెకోడీలు అనేవి అంత బాగా వస్తాయండి. ఇలా అన్ని చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని అందులో కొన్ని కొన్ని వేసేసుకోండి. ఇలా కొన్ని కొన్ని వేసేసుకొని ఇప్పుడు టూ సైడ్ తిప్పుకుంటూ బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు గోలించుకోండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత పుల్లతోని తీసేసుకోండి. పుల్లతో తీసేసుకోవడం వల్ల ఆయిల్ అనేది వాటికి పట్టకుండా అందులోనే పడిపోతుంది. అంతేనండి, కరకరలాడుతూ చెకోడీలు రెడీ అయిపోతాయి. చాలా బాగుంటుంది. ప్రాసెస్ కూడా చాలా ఈజీ. తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.